హలో అండి, నేను మీ Siri. Welcome to Sukhi trending vlogs. ఇవాళ మన రెసిపీ బీరకాయ మటన్ కీమా అండి. మటన్ చాలామంది తింటారు. ఇలా ఒకసారి బీరకాయ మటన్ కీమా ట్రై చేసి చూడండి. వెజిటేబుల్ యాడ్ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ఫస్ట్ ఒక హాఫ్ కేజీ నేను మటన్ని కీమా కొట్టించుకున్నానండి, కైమా అంటారు. ఆ తర్వాత ఒక ఆనియను, ఒక టమోటా, ఒక 2 బీరకాయలు మీడియం సైజు. సో దీన్ని ప్రాసెస్ అయితే చెప్తానండి ఇప్పుడు ఎలా చేయాలి అని అనేసి. ముందుగా ఇది ఆల్రెడీ మటన్ని నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నానండి, మటన్ కైమాని. అలాగే ఆనియన్ టమాటా కట్ చేసి పెట్టుకున్నాను. బీరకాయ కూడా మనం పీల్ చేసి కట్ చేసి పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసి దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, అలాగే ఈ కట్ చేసుకున్న టమాటాలు, ఆనియను, కొంచెం సోంపు. సోంపు వేయడం వల్ల మనకి ఫుడ్ టేస్ట్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఈజీగా డైజెస్ట్ అయిపోతుందండి మనం తిన్న ఫుడ్. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. వీక్లీ వన్స్ అది స్టోర్ చేసి పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. సో అదైతే నేను ఇక్కడ 2 స్పూన్స్ వేసేసుకున్నాను. అలాగే ఒక 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని, ఎక్కువ వాటర్ అయితే అవసరం లేదండి, చాలా చిన్న టీ గ్లాస్ సైజ్ వాటర్ అనేది దీంట్లో పోసుకొని, అలాగే కొద్దిగా కారం మనకి రుచికి సరిపడినంత వేసుకొని దీన్ని అయితే విజిల్స్ పెట్టేసుకోవాలండి. మనకి ఇది 4 విజిల్స్ పెట్టాలండి. సో విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడు చూడండి ఎలాగా అంతా కైమా అంతా ఉడికిపోయిందండి. సో ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న బీరకాయని నేను దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను.
సో మళ్ళీ దీన్ని ఒక 2 విజిల్స్ అయితే పెట్టుకోవాలండి బీరకాయ పెట్టిన తర్వాత. సో అది కూడా విజిల్స్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఒకసారి నైస్గా మిక్స్ చేసుకొని ప్యాన్ అయితే ఆన్లోనే పెట్టుకోండి. సో బాయిల్ అవుతూ ఉంటుంది. సో దీన్ని అయితే అయిపోయిన తర్వాత ఒక్కసారి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న తిరగమాత అయితే పెట్టుకోవాలండి. సో ఇదైతే చాలా ఈజీ రెసిపీ. వీడియో చేయడానికి కొంచెం టైం పట్టింది కానీ ఒక 6 మినిట్స్ అయితే పట్టింది. కాకపోతే మనం డైరెక్ట్గా చేస్తున్నప్పుడు చాలా క్విక్గా అయిపోయే రెసిపీ ఇది. సో ఇప్పుడు ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని పట్ట, లవంగా, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఆనియన్ వేసుకొని ఇంకొంచెం ఆనియన్ కట్ చేసి పెట్టుకొని వేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కరివేపాకు కూడా కొద్దిగా వేయాలి. అది కూడా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఇది కొంచెం బాగా వేగనివ్వాలి ఫస్ట్. అది అంటే ఆల్రెడీ మన రెసిపీ ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది సరిగా ఫ్రై అవ్వకపోతే కొంచెం పచ్చివాసన వస్తుంది. కాబట్టి బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ముందుగా తీసి పెట్టుకున్న ఆ మటన్ బీరకాయ మొత్తం నేను దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. సో ఇదైతే రెసిపీ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. దీంట్లో ఒక 2 మినిట్స్ మనం బాగా దీన్ని ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్ అయినా పెట్టుకోవచ్చండి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే బాగా కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకొని ఒక 3 విజిల్స్ అయితే మళ్ళీ పెట్టుకుంటున్నాను. కైమాకు మామూలుగా ఎవరు విజిల్స్ ఎక్కువ పెట్టుకోరండి, కాకపోతే బాగా పెట్టుకోవాలి విజిల్స్, అప్పుడే డైజెషన్ అనేది బాగా అవుతుంది. సో లాస్ట్లో దీంట్లో కొంచెం జీలకర్ర, తెల్లగడ్డ మనము స్మాష్ చేసుకొని లేదా చిన్న రోల్ ఉంటే దంచుకొని దాంట్లో కానీ వేసేస్తే అయితే రెడీ అయిపోయినట్టేనండి. సో ఇదైతే టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా టెక్స్చరు. Thank you అండి. Please subscribe to my channel.